హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను ఫస్ట్ టైం హవిని నేను ఒక్కదాన్నే ఒక నైట్ అయితే ఉండబోతున్నాను. చాలా భయంగా ఉంది. అసలు ఏమైంది ఏంటి అనేది కూడా మీకు ఈ డీటెయిల్లో ఈ వీడియోలో డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. మా వారు ఇంటికి వచ్చేసారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నైట్ ఎయిట్ ఓ క్లాక్ అట్లాగా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట తిరుమల దర్శనానికి. అయితే వాళ్ళు బ్రేక్ దర్శనానికి వచ్చారంట. ఇంకా మా సర్ప్రైజ్ ఏంటంటే మా వారికి కూడా బ్రేక్ దర్శనానికి అయితే బుక్ చేశారు. అది మాకు తెలీదు. మా మా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే సర్ప్రైజింగ్గా చెప్పారంట. నాకు చెప్పారనమాట, ఇట్లా ఎయిట్ ఓ క్లాక్కి రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా దర్శనానికి వెళ్ళాలి, నైటే వచ్చేయమంటున్నారు, మార్నింగ్ వెళ్ళడం కష్టమైపోయిద్ది కదా అని చెప్పేసి అయితే చెప్పారు. నేనైతే ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదండి. సరే వెళ్ళు పర్వాలేదు, బ్రేక్ దర్శనం అంటే అదృష్టం ఉండాలి కదండి దేనికైనా కానీ. అదృష్టం చక్కగా వచ్చినప్పుడు వెళ్ళాలి, వెళ్ళకుండా ఉండొద్దు, వెళ్ళు నేను పర్వాలేదులే నేను ఉంటానని పైకైతే చెప్తున్నాను. కానీ లోపల చాలా భయంగా ఉంది. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉండాలి కదా, క్లైమేట్ ఎట్లుంటుంది, వర్షము గాలి, కరెంటు పోయినా ఏమైనా కొంచెం భయం భయంగా ఉంటుంది. అయితే మేము ఇప్పుడు మా వారికి మీటింగ్ మధ్యలో ఒక వన్ అవర్ బ్రేక్ ఉంటే ఇంకా గబగబా బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. లెవెన్ ఓ క్లాక్ దాకా మీటింగ్స్ ఉన్నాయంట. అసలు లాస్ట్ బస్ ఎన్నింటికి మళ్ళీ కొండ మీదకి ఆపేస్తారు కదా బస్సుల్ని కొంతసేపు. ఆ టైమింగ్స్ మనకి కరెక్ట్గా తెలీదు. అందుకనే బస్ డిపోకి అయితే వెళ్ళి, అలిపిరి బస్ డిపోకి అయితే వెళ్ళి అక్కడ కనుక్కుందామని చెప్పి అయితే మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇంకా ఏం చెప్తారు ఏంటని చెప్పి లెవెన్ ఓ క్లాక్ దాకా మీటింగ్స్ ఉన్నాయి కదా, మళ్ళీ రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా క్యూలోకి వెళ్ళిపోవాలంటే నైటే ఖచ్చితంగా వెళ్ళాలి. మార్నింగ్ వెళ్తే కనుక మనకి చెక్కింగ్ దగ్గర ఫోర్ ఓ క్లాక్ వదులుతారు. అక్కడ చెక్కింగ్ ఏమాత్రం లేట్ అయ్యి కొండ మీదకి వెళ్ళి మళ్ళీ క్యూ లైన్ దగ్గరికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వెళ్ళడమే బెటర్. సో ఫైనల్గా మేము వెళ్ళి అడిగితే వాళ్ళైతే క్వార్టర్ టు ట్వెల్వ్ వరకు అయితే లాస్ట్ బస్ అంట, దాని తర్వాత అయితే నిలిపేస్తారు, మళ్ళీ త్రీ ఓ క్లాక్ అయితే బస్సులు ఉంటాయి అని చెప్పారు. సరేలే అని చెప్పి అయితే అయితే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అయితే మీకు శ్రీనివాసం విష్ణు నివాసంలోనే కాదు, అలిపిరి దగ్గర కూడా మనకి టోకెన్స్ ఇస్తారనమాట దర్శనానికి. అదైతే ఇక్కడ చాలా క్యూ ఉందన్నమాట. నాకు తెలీదు. ఈరోజు మేము ఇంకా ఈ బస్సు డిపోలోంచి బయటకు రావడానికి వేరే రూట్లో నుండి వస్తుంటే చాలామంది క్యూలో ఉన్నారు. అది కూడా నేను చూడలేదు, మా వారు చూపించారనమాట. అదిగో చూడు టోకెన్స్ కోసం, సర్వదర్శనం టోకెన్స్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు చూడని. కానీ పాపం వీళ్ళందరికీ కూడా శ్రీనివాసంలో టోకెన్స్ ఉంటాయి, అక్కడ ఇంత రష్ ఉండదు అనేది పాపం తెలియదు. ఎందుకంటే ఇది వచ్చేసి బస్ స్టాండ్లో, అది వచ్చేసి రైల్వే స్టేషన్ అవడం వల్ల అక్కడే రష్ ఉంటుంది. ఇంకా శ్రీనివాసం అనేది మ్యాక్సిమం ఎవ్వరికి తెలియదు. మొన్న ఒక సిస్టర్ కూడా నన్ను అడిగారు, ఇంకా వాళ్ళకి అసలు దర్శనం అయిందో లేదో ఎట్లయిందో ఏమో చెప్పలేదు, చిన్నపిల్లలతో వస్తున్నామని చెప్పారు సాటర్డే రోజు. ఇంకా చూసారు కదా అలిపిరి దగ్గర అయితే ఇంక ఇట్లా చూసుకుంటా ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక మీటింగ్స్ కంప్లీట్ చేసుకొని ఆయన అయితే ఇంక వెళ్ళిపోతారు. అప్పటికే హవికి నిద్ర వచ్చేస్తుంది, నైన్ ట్వంటీ దాకా అయిపోయింది టైము. ఇంకా హవి ఇంక ఇంటికి తీసుకొచ్చేసి సిరప్ వేసేసాను, వేసినాక నిద్రపోతానని చెప్పేశాడు. సరే అని చెప్పి ఇంక ఉయ్యాల్లో వేసేసి ఇంకా నిద్రపుచ్చేస్తున్నాను.
మెయిన్ ఏంటంటే హవి తొందరగా నిద్రపోవాలి. ఇంకా నిద్రపోయి నేనైతే ఒక్కటే కోరుకుంటున్నాను, నైట్ అంతా లెగకుండా ఉంటే చాలు దేవుడా అని చెప్పి. ఒక్కొక్కసారి అయితే నైట్ అంతా లెగిసి ఏడుస్తూనే ఉంటాడు, ఇంకా మనల్ని అసలు పడుకోనివ్వడు. ఇంకా మనకి మెలకుగా ఉన్నాం అనుకో భయం వేసిద్ది. ముందు నాకు అసలు నిద్ర పట్టాలి కదా, ఏమవుతుందో ఏమో. కానీ నేను మా వారిని మాత్రం అస్సలు ఆపనండి, ఎందుకంటే ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడే వెళ్ళాలి, వెళ్ళకుండా ఎంతసేపు ఇంట్లోనే ఉండాలి అని నేను అస్సలు అనుకోను. హవికి బాగా నిద్ర వచ్చేస్తుంది, చక్కగా పడుకున్నాడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్కే. ఇంక మా వారు తీసుకెళ్ళి లోపల పడుకోబెట్టేసి ఇంకా ఆయనకి లెవెన్ ఓ క్లాక్ అట్లాగా ఫైవ్ టెన్ టు లెవెన్కి మీటింగ్స్ అయిపోయాయి. ఇంకా ర్యాపిడో అయితే బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. బైక్ మీద అయితే వెళ్ళకూడదండి, ఎందుకంటే ట్వంటీ సిక్స్త్ మేనే నైట్లో ఏమంటారు ఇట్లా మనకి సైడ్లో రోడ్డుకి సైడ్లో ఉంటుంది కదా, దాని మీద అయితే పులి నడుచుకుంటా వెళ్తుంది మార్నింగ్ టైంలోనే. అందుకని బైక్ మీద వాళ్ళనైతే అసలు టెన్ తర్వాత ఎలోనే చేయరంట కొండ మీదకి ఎక్కడానికి. మార్నింగ్ కూడా సిక్స్ తర్వాత ఎలోనంట. ఓన్లీ కార్స్, బస్సు, ఆ వెహికల్స్ అయితే మాత్రమే ఇప్పటి వరకు ఎలా ఉంటుందంట. అయినా నేను కూడా అన్నాను వద్దు, నైట్ టైంలో రిస్క్ అస్సలు వద్దు, చెయ్యొద్దు అని చెప్పేసి. ఇక మా వారు వాటర్ అడిగారు, ఇచ్చాను. ఇంకా మా హవికి ముద్దు పెట్టుకోలేదంట చూడండి, ఎంత పరిగెత్తుకుంటూ వెళ్ళి ముద్దు పెట్టుకుంటున్నాడో. మళ్ళీ నేను ముద్దు పెట్టుకోకుండా వెళ్ళానంటే చాలా ఫీల్ అయిపోతాను, నా వల్ల కాదు అని చెప్పేసి అయితే చెప్పారు. ఇంకా చక్కగా పడుకున్నాడండి హవి. ఇంకా కాకపోతే ఇంకా చాలా టెన్షన్గా ఉంది. ఇంకా ర్యాపిడో కూడా వచ్చేసింది. ఇంకా ఆయన అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఇంకా రోడ్డు చూసారు కదా, రోడ్డు మీద ఒక్కళ్ళు లేరు. ఇంకా లెవెన్ ఓ క్లాక్ అయితే ఎవరు ఉంటారులేండి, ఎవరి పనులు అందరు ఎవరి ఇళ్ళల్లో నిద్రలు పోతూ ఉంటారు. అయితే మా చుట్టుపక్కల కూడా ఎవరికి అసలు మా ఆయన వెళ్తున్నట్టే తెలీదు. ఎప్పుడైనా కానీ మన ఇంట్లో ఎవరు లేనప్పుడు అసలు ఎవరికి షేర్ చేసుకోకూడదండి, ఎవరు ఎట్లా ఉంటారు మనకు తెలియదు కాబట్టి. ఇంకైనా అసలు
లిటరల్లీ అవికి వచ్చిన తర్వాత అసలు మా ఆయన నన్ను వదిలేసి ఇంట్లో వదిలేసి వెళ్ళడం అసలు ఫస్ట్ టైం అనమాట. కొంచెం కంగారుగానే ఉంది. అలా అని చెప్పేసి మా ఆయనకి అంత మంచి దర్శనము అందుతున్నప్పుడు నేను ఆపాలనుకోవట్లేదు. బ్రేక్ దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారు. యాక్చువల్లీ ఆరుగురు వెళ్ళాలనుకుంటే ఇంకా మా ఆయన కోసం ఎవరు రాలేదు కదా, అందుకని నేను ఎప్పుడైనా కానీ అట్లయితే అస్సలు ఆపను. పర్వాలేదులే కాసేపే కదా, ఇప్పుడు లెవెన్ ఫైవ్ అయిపోయింది. రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా క్యూలోకి వెళ్ళిపోవాలంట. సిక్స్ are seven oh clock కల్లా దర్శనం అయిపోయింది. Maximum to maximum ten o'clock కల్లా ఇంటికి వచ్చేస్తారు. మెయిన్ ఏంటంటే ఇప్పుడు నిద్ర పట్టాలి, నిద్ర పట్టి నేను పడుకోవాలి. ఇంకా హవి లెగకుండా ఉంటే నాకేం భయం వేయదు, హవి లెగిస్తేనే ఇంకా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న సౌండ్లకు కూడా చాలా భయం వేస్తూ ఉంటుంది. సో నాకు తెలిసి మ్యాక్సిమం నిద్ర వచ్చేసిద్ది, ఎందుకంటే పగల నుంచి లేచిన దగ్గర నుండి పడుకోను కదా, దానివల్ల నిద్ర వచ్చిద్ది. ఇంక నిద్ర రాతే నేనేం చేయలేను, టీవీ పెట్టుకొని ఏదో ఒకటి చూడడమే. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, ఇంకేం చేయలేము. ధైర్యం తెచ్చుకోవాలి, ఒక్కొక్కసారి తప్పదు, రోజు కాదు కాబట్టి. చుట్టుపక్కల అందరూ ఉంటారు, అంత భయం ఏమి ఉండదు. ఇక మన మనసుకి భయం వేసిద్ది అనమాట. సో దానికోసం ధైర్యంగా ఉండాలి. ఈరోజు నైట్ అంతా అసలు ఎలా గడిచింది ఏంటి, రేపు మార్నింగ్ అంతా కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. సో అదనమాట వ్లాగ్.
నిజం చెప్పాలంటే మా వారు లెవెన్ ట్వంటీ కల్లా బస్ ఎక్కేశారు. బస్ ఎక్కేసిన తర్వాత నేను చాలాసేపు మెలకుగానే ఉండిపోయాను అనమాట, బయలుదేరావా లేదా, వెళ్ళావా లేదా అని చెప్పి. ఇంకా నాకు నిద్ర రానట్టు అనిపించింది, ఫుల్ గాలి వస్తుంది. ఇంకా బాత్రూమ్ తలుపు టక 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 అని చాలా భయం వేసింది కాసేపు. ఇంకా ఎందుకో నాకు కరెంటు కూడా పోయిద్ది అనిపించింది. ఇంకా టార్చ్ లైటు, ఇంకా నేను డీమార్ట్ నుండి తెచ్చుకున్న ఫ్యాన్ అన్నీ కూడా నా దగ్గర పెట్టుకున్నాను, ఎందుకంటే ఒకవేళ హవి లేచాడు అనుకోండి ఇంకా మళ్ళీ అప్పుడంతా కష్టమైపోద్ది అని చెప్పి. కానీ దేవుడి దయ వల్ల కరెంట్ ఏం బాగాలేదు. ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా నాకు నిద్ర పట్టేసింది, మంచిగా నిద్రపోయాను.
త్రీ థర్టీకి హవి నిద్ర లేచి ఇంక ఏడవడం స్టార్ట్ చేశాడు. ఇంకా హవిని లే ఇంకా తీ వాటర్ తాపించి మళ్ళీ ఉయ్యాలేసి ఒక హాఫ్ అన్ అవర్ ఊపితే ఇంకా పడుకున్నాడు. ఇంకా పడుకున్న హవి ఇంకా లెగవలేదనమాట. సెవెన్ ఓ క్లాక్కి నేను నాకు ఇంకా మెలకు వచ్చేసింది మళ్ళీ. ఇంకా సెవెన్ ఓ క్లాక్కి లేచి ఇంక నేను ముందు హాట్ వాటర్ అయితే పెట్టేసుకొని ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్కి ఏం లేకపోతే పోహా అయితే నానబెడుతున్నాను. పోహా మామూలుగా తినట్లేదండి హవి. ఇంకా నేను మేము చేసుకునేలాగైతే చేద్దాము, తింటే తింటాడు లేకపోతే చూద్దాము, ఇంకా దోశ అయినా తెద్దాంలే అనుకుంటున్నాను. ఇంకా మా వారైతే దర్శనం చేసేసుకు ఫైవ్ ఓ క్లాక్ కల్లా క్యూలోకి వెళ్తున్నానని మెసేజ్ చేశారు. బయటకు వచ్చిన తర్వాత కాల్ అయితే చేస్తానని చెప్పారు. ఇంకా బ్రేక్ దర్శనం అంటే చాలా దగ్గరగా చూస్తారండి వెంకటేశ్వర స్వామిని. ఎంత అదృష్టమో కదా, నాకు ఎప్పటికి అవకాశం వచ్చిద్దో ఏంటో. మా వారికి ఇక్కడ తిరు తిరుపతి తిరుపతి వచ్చిన తర్వాత చాలాసార్లు ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా చాలాసార్లు వెళ్ళారండి. ఫ్రెండ్స్తోని త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళారు. మేము కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాం కదా. మళ్ళీ కూడా వెళ్ళాలనుకుంటున్నాం, చూడాలి ఇంకా దేవుడు ఎప్పుడు రప్పించుకుంటాడేమో. ఇంకా అలా హాట్ వాటర్ తాగుతున్నానో లేదో హవి నిద్ర లేచాడు. అబ్బా అప్పుడే లేచాడా, నాకు చాలా పని ఉంది అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు మా వారు వచ్చేసరికి నన్ను పొంగలైతే పెట్టమని చెప్పారు. ఇంక ఇల్లులు క్లీన్ చేసుకోవాలి, మాప్ చేసుకోవాలి, చాలా పని ఉంది. నేను ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుకొని ఉంటే నాకు చాలా పని అయిపోయి ఉండేది. బట్ లేచాడు, పోనీ లే ఏడవకుండా లేచి చక్కగా కూర్చున్నాడు అనమాట. ఏంటి ఇంత సైలెంట్గా కూర్చున్నాడు అని చెప్పి లైట్ వేసి వచ్చేసి ఇంకా మాట్లాడుతుంటే ఇంక ఎత్తుకోమని అయితే అడుగుతున్నాడు. నైట్ నేను డైపర్ వేసాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు చల్లగా ఉంటుంది కదా, రోజైతే డైపర్ వేయట్లేదు, టాయిలెట్ పోసినా కూడా నేను చేంజ్ చేసుకుంటాను. అదే ఇప్పుడు నైట్లో టాయిలెట్ ఏమన్నా చేసి పెద్ద పెద్దగా ఏడ్ చేసి ఇంకా నిద్రపోలేదు అనుకోండి, ఇంకా కష్టం కదా. అందుకని కొంచెం భయంతో సేఫ్టీ తోటి నేను డైపర్ అయితే వేసేసాను. ఇంకా మ్యాక్సిమం అసలు కష్టపెట్టలేదులేండి, చాలా మంచిగానే అనిపించింది నాకు. ఇంకా బాగా పొద్దున్నుంచి టైర్డ్ అయిపోయి ఉంటా కాబట్టి నాకు కూడా నిద్ర బాగా పట్టేసింది, ఇంకా భయమే లేదు. ఇంకా చుట్టుపక్కల అందరూ కూడా ఉంటారు కాబట్టి ఏం అనిపించలేదు. పైగా నేను డోర్కి ఎప్పుడు గడిపెట్టుకునేదాన్ని లాక్ కూడా చేసేసుకొని లోపల పెట్టుకున్నాను. ఏంటో భయం కదా ఎవరికైనా కానీ. ఇంకా హవికి లాగానే వాటర్ అది తాపించేసుకున్నాను. తాపించుకొని కాసేపు ముద్దులు ఆడుకుంటాం అనమాట మేమిద్దరము. కాసేపు పిల్లలు లేచాక వాళ్ళని ఒక టెన్ మినిట్స్ అయినా అట్లా ప్యాంపర్ చేస్తే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత నేను అప్పటికే ఆకలి అంటున్నాడు, సరే అని చెప్పి బ్రష్ ఇచ్చేసాను. ఏంటోనండి అసలు ఏమీ తినట్లేదు ఈ మధ్య, ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అసలు తినేదైతే అస్సలకే తగ్గిపోయింది. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, మళ్ళీ ఏంట్రా బాబు అని చెప్పి. చాలా కష్టమండి చిన్నపిల్లలతోటి. వాళ్ళు అసలు ఎందుకు తింటారు లేకపోతే ఎందుకు తినరు అనేది అస్సలు అర్థం కాదు. ఎందుకు తింటారని ఏముండదులేండి, ఎప్పుడు తినరు ఈ పిల్లలు. అసలు ఎందుకు తినరో అర్థం కాదండి. బ్రష్ కూడా అతి కష్టం మీద చేస్తాడనమాట, మనం చేపించకూడదు ఆయనే చేస్తాడంట. పళ్ళంతా గారెలు పట్టేసి గట్టిగా పట్టుకుంటేనేమో ఏడ్ చేస్తాడు. ఇక బ్రష్ చైర్ తీసుకొని బయటికి వెళ్ళిపోతున్నాడు. చైర్ లేనిదే అసలు ఉండలేకపోతున్నాడు పిల్లోడు. ఇంకా కుదిరితే కిందకు కూడా మేము కిందకి వెళ్ళినప్పుడు కూడా చైర్ తెచ్చుకుంటాడేమో ముందు ముందు. ఇక పద బయటకు వెళ్దాం, డోర్ తీస్తానన్నా కాసేపు కిందకు చూడు రోడ్డు కంటే, ఇంకా వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే పని స్టార్ట్ చేసుకుని ఆకలి అంటున్నాడు కదా అని చెప్పి ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేశాను. మిర్చి అను ఆనియన్స్ కట్ చేసి పోహ వేద్దామని ఇంకా అలా స్టార్ట్ చేశాను లేదు, ఇంకా దిగననేస్తున్నాడు. ఇంకా అలాగే ఎత్తుకొనే వంట చేస్తున్నానండి కొన్ని కొన్నిసార్లు. ఇంకా తప్పదు కదా, ఇంకా మా వారు ఉంటే పాపం పట్టుకునేవారు, చాలాసేపు చూసుకుంటారు నేను గబగబా పని చేసుకునేదాకా. మెయిన్ ఏంటంటే నాకు పని అయిపోయింది అనుకోండి, నాకు కూడా ఇబ్బంది ఉండదు, హవితోనే ఉండొచ్చు.
కానీ ఇంకా పని ఉన్నప్పుడు హవిని ఎత్తుకొని పని చేయాలంటే ఒక టెన్ మినిట్స్లో టెన్ మినిట్స్లో అయ్యే పని కాస్త half an hour twenty minutes అలా అయిపోద్ది. ప్రతిదీ డబల్ డబల్గా అనిపిస్తుంది అనమాట, చాలా కష్టంగా అనిపిస్తుంది. పైగా ఈ స్టీలు కడాయిలో ఏంటంటే ఊరికే మాడిపోతుంది, చాలా దగ్గరుండి వండుకోవాలి. అలా చూసేలోపే ఇలా మాడిపోతుంది అనమాట. అందుకే ఎక్కువగా స్టీల్ వాడరేమో మరి, లేకపోతే ఇది అడుగు బాగా మందంగా లేకపోవడం వల్ల అలా అవుతుందో తెలియదు. కానీ నేను వేరుశనగపప్పులు వేసి అక్కడే ఉన్నాను, పటపట పటపట మాడిపోయినాయి. నేను తాలింపు దినుసులు వేసేలోపు, పైగా హవిని ఎత్తుకొని ఉన్నా కదా, దానివల్ల స్లోగా చేయాల్సి వచ్చింది. ఇంకా మాడిపోయినాయి కొన్ని తీసేసి మళ్ళీ వేసేసి ఇంకా ఆనియన్స్ వేసి మూత పెట్టి నేను పసుపు అన అన్నీ వేసుకున్నాను కదా, వేసుకొని మళ్ళీ నేను మూత పెట్టి ఇల్లు ఊడ్చుకుని మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటానే ఉన్నానండి. అప్పటికే ఉల్లిపాయలు కొన్ని మాడిపోయినాయి, మాడిపోయినాయి కొన్ని వరకు తీసేసాను. కానీ ఇక మా ఆయన ఏమో బాగోలేదు అన్నారండి. అవి కూడా లైట్గా తిన్నాడు, అంటే మరీ అంత చేదుగా ఏం లేదు, బాగానే ఉంది. నేను మాడిపోయినవి కూడా అన్నీ తీసేసాను. ఇంకేంటంటే ఇంకా అంతే. ఇక వంట చేయడం అయిపోగానే ఎక్కడ ఎక్కడ నీట్గా సర్దేసుకుంటాను అప్పుడే, లేదంటే తర్వాత అదేదో ఒక పెద్ద పనిలాగా కనిపిస్తుంది నాకు. ఫైనల్గా నీట్గా చేసేసుకుంటాను. ఈ మధ్య నాకు కిచెన్ అయితే చాలా నీట్గా ఉంటేనే నచ్చుతుంది, పిచ్చి పిచ్చిగా ఉంటే నచ్చట్లేదు. అంతకుముందు పెళ్ళైన కొత్తల్లో అయితే అసలు ఎలా ఉన్నా పట్టించుకునేదాన్ని కాదు, కానీ ఇప్పుడు మాత్రము నీట్గా ఉండాలి, బాగుండాలి అనిపిస్తుంది. ఇంకా చీపురుతో చిమ్ముకుంటానే మధ్యలో అయితే కలుపుకుంటా ఉన్నాను. ఇంకా చూసారు కదా, అవి నా వెనకే తిరుగుతా ఆ కబ్బోర్డ్స్ ఈ కబ్బోర్డ్స్ లాగుతూ ఉంటాడు. ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో. పోహాలో చాలా వరకు మాడిపోయింది తీసేసాను, బాగానే ఉంది చూడడానికి. ఇంకా కొంచెం హవికి పెట్టాను. ఇంకా అలాగే పక్కన హవికి వేడి నీళ్ళు అయితే పెట్టేసా. ఇక్కడ అప్పటికే ఎత్తుకోమని అయితే అడుగుతున్నాడు, ఎత్తుకుంటే నీళ్ళు ఎలా పెట్టగలుగుతాను. ఇంకా నీళ్ళు పెట్టేసి మళ్ళీ మాపింగ్ అయితే స్టార్ట్ చేశాను, బొమ్మలు వేసేసి. ఇంకా బొమ్మలతో కాసేపు ఆడుకుంటాడులే మాప్ చేద్దాం అనేసి అప్పటికే ఎత్తుకోమని అడుగుతుంటే నేను నాన్న అక్కడంతా వాటర్ ఉన్నాయి పడిపోతావు జా జారిపోతావు అంటే ఇప్పుడు భయం తెలుస్తుంది అనమాట. వాటర్లో బాగా బాగా జారి జారి పడతాడు కదా, దానివల్ల అమ్మో నీళ్ళు నీళ్ళు అంటే ఇంకా ఆగిపోతాడు. ఇంకా అట్లా ఎట్లా కొట్ల మాటలు చెప్పి బొమ్మలేసి ఏదో ఒకటి చేసి నేను పని అయితే కంప్లీట్ చేసుకున్నా. కానీ అవి కానీ ఒక్క అరగంట లెగవపోయి ఉంటే నాకు అసలు ఎంత లేట్ అయ్యేది కాదు. అప్పటికే నైన్ పైనే అయిపోతుంది. అసలు ఎంత పని కూడా తెమలదనమాట, ఏంటో పని. ఇంకా చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళకైతే అస్సలకే అవ్వదు, రోజంతా పని చేసుకుంటానే ఉంటాము, అయినా కూడా ఇంకా పని కనిపిస్తానే ఉంటుంది. ఏంటో మరి అర్థం కాదు నాకు. ఇంకా ఇంకా ఇల్లు మాప్ చేసుకొని వేడి నీళ్ళు పెట్టేసి సిమ్లో అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మేము బయటకైతే వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొద్దాం వెళ్ళొస్తున్నాము. మా వారు చెప్పారు కదా వచ్చేసరికి పొంగల్ అయితే ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి పాలు తీసుకొని వెళ్ళి ఇంకా అవికి స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోవాలి. ఇంకా అవి ఏమో పాలు చల్లగా ఉన్నాయి అంటూ చెప్తా ఉన్నాడు. ఇంకా మేమిద్దరం అయితే ఫ్రెష్ అయిపోయాము. అప్పటికే చాలా టైం అయిపోయింది, నైన్ థర్టీ పైనే అయిపోయింది. ఇంకా నేను హెడ్ బాత్ చేసి వచ్చేసి ఇంకా పొంగల్ దాకులు అయితే పసుపు కుంకాలు అవన్నీ కూడా రాసేసుకొని పొంగల్ అయితే స్టార్ట్ చేద్దామని అప్పటికే మా వారు కాల్ చేశారు, నేను కొండ దిగుతున్నానని చెప్పి. మ్యాక్సిమం నేను పొంగల్ కూడా అవ్వదు, మధ్యలోనే వచ్చేస్తారు, ఎందుకంటే మేము స్నానాలు కూడా చేయకముందే నాకు కాల్ చేశారు. ఇంకా దిగిన తర్వాత బస్ డిపో నుంచి మళ్ళీ ర్యాపిడో బుక్ చేసుకొని రావాలి కదా. ఇంకా వచ్చేసారు కూడా, నేను మధ్యలో ఉన్నప్పుడే కరెక్ట్గా ఈ టైంకి వచ్చేసారు. ఇంకా నేను పప్పు కూడా పొద్దున్నే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దానిలోకి టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నా. వెజిటేబుల్స్ కూడా ఏం లేవులే, ఇంకా టమాటా పప్పు అయితే తొందరగా అయిపోద్ది. మా వారైతే బాక్స్ వద్దులే అని చెప్పారు, కానీ నాకు అస్సలు ఇష్టం ఉండదు అలాగా బాక్స్ వండకుండా పంపించి బయట తినమని అస్సలు చెప్పను నేను. ఎందుకంటే వాళ్ళు తినేదే అసలు ఒక టయానికి తినరు, తినేదే ఏదో కొంచెమైనా ఇంట్లో ఫుడ్ హెల్తీ ఫుడ్ తింటే బెటర్ కదా అని నేను అనుకుంటా ఉంటాను. అందుకే ఇంకా కష్టంగా ఉన్న ఒక్కొక్కసారి చాలా కష్టంగా ఉన్నా సరే ఇష్టంగా చేసుకుంటాను మా ఆయన కోసం. మా ఆయన ఆరోగ్యంగా ఉంటేనే కదా మన మా నేను ఆరోగ్యంగా ఉండేది, మా ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండేది, అందరికీ బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా టమాటాలన్నీ కట్ చేసుకొని పప్పు అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఒక పక్కన పొంగల్ అవుతానే ఉంది, ఇంకా నేను పప్పు కూడా పెట్టేసా. మళ్ళీ బాక్స్ ప్రిపేర్ చేయాలి కాబట్టి పొంగలన్నం ప్రిపేర్ చేసేసాను. అంతలోపు మా వారు పూజకి సంబంధించినవి అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. పూజ దగ్గర అంతా రెడీ చేసుకున్నారు. ఇంకా లడ్డూలు అయితే రెండు తీసుకొని వచ్చారు. ఆ లడ్డూలు దేవుడి దగ్గర పెట్టేసుకొని ఇంకా పొంగల్ అంతా కూడా పెట్టేసుకొని పూజ ఆయనే చేసేస్తున్నారు. నాకు ఇంట్లో పనే సరిపోతుంది కదా, అందుకని ఇంకా ఆయనే చేసేస్తున్నారు. ఇంక ఇలాంటివి అయితే చాలా హెల్ప్ చేస్తారండి, పిల్లోని పట్టుకోవడం కానీ ఇంట్లో పూజలకు కానీ అవన్నీ చాలా హెల్పింగ్గా ఉంటారు. ఇంక ఇంట్లో ఇట్లా హెల్పింగ్గా ఉంటేనే బాగుంటుందండి, లేదంటే ఒక్కళ్ళే అన్నీ చేసుకోవాలంటే చిన్నపిల్లలతో ఉన్నప్పుడైతే ఇంకా చాలా కష్టమైపోయిద్ది. మామూలుగా అయినా సరే ఒకరికొకరు సహాయం చేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇంకా దర్శిని హెత్విక్ వాళ్ళు కూడా వచ్చారు. ఏంటంటే స్పెషల్ అంటే ఇట్లా దర్శనానికి వెళ్ళి వచ్చారంటే అవునా అన్నారు. ఇంకా మాతో పాటు వాళ్ళకు కూడా ప్రసాదం అయితే పెట్టించేశాను. ఇంకా బాగుందంటే నిజంగా చాలా బాగుందని చెప్పారు. నిజంగా చెప్తున్నా కదా, నేను చేసే పొంగల్ ప్రసాదం అంటే మా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. అదొకటి మాత్రం నాకు బాగా వస్తుంది. ఇంక ఇక్కడ హవికి సూపర్ చెప్పు నాన్న అంటే కరెక్ట్గా ఫోన్లో వీడియో వైపే చూసి చెప్తున్నాడు. ఇంక అందరం కూడా భలే నవ్వుకుంటున్నాము. ఇంకా మా ఆయన అయితే దర్శనం చాలా బాగా జరిగింది, చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగుంది అని అయితే చెప్తా ఉన్నారు. పోనీలే, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను చూడకపోయినా మా ఆయన చూసినా కూడా హ్యాపీనే నాకు, ఎందుకంటే మా ఆయన చూసినా నేను చూసినా ఒకటే. ఇంకా నిజం చెప్పనా, మన ఇంట్లో మగవాళ్ళు పూజలు చేసినా ఇలా గుళ్ళకి వెళ్ళిన దానిలో పుణ్యం సగం భారీగా వస్తుంది. అది మీకు ఎంతమందికి తెలుసు. మా ఆయన అయితే బోల్డన్ని పూజలు బోల్డన్ని గుళ్ళు అన్నీ చేస్తూ ఉంటారు, దానిలో సగం పుణ్యం నాకే కదా, క్రెడిట్స్లో సగం నాకు వస్తాయి. సో అలా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా అదే తల్లి చేసింది అనుకోండి అది బిడ్డలకి వెళ్తుంది, అంటే భర్త చేస్తే మాత్రం పెళ్ళానికి వస్తుంది, పెళ్ళం బిడ్డలకి వస్తుంది. తల్లి చేస్తే మాత్రం ఓన్లీ పిల్లలకే వస్తుంది, భర్తకు రాదనమాట. అలాగా ఇంకా నేను టమాటా పప్పు మెదిపేసి ఇంకా తాలింపు కూడా వేసేసాను. ఆయనకి బాక్స్ పెట్టేసేయాలి, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాం కదా, ఆయన ఇంకా రెడీ అయిపోతున్నారు. ఇంకా గబగబా బాక్స్ పెట్టేశాను అనుకోండి, ఇంకా బాక్స్ తీసుకొని వెళ్ళిపోతారు. ఒక టూ త్రీ డేస్ నుంచి సరిగా ఆఫీస్కి, మండే రోజు ఆఫీస్కి వెళ్ళలేదు, నిన్నేమో తొందరగా వచ్చేసారు కదా. ఇంకా అట్లా రోజు ఉంటే కరెక్ట్ కాదు కదా.
కొత్త హ్యాట్.
చూసావా హవి, మీ నాన్న నీ కోసం హ్యాట్ తెచ్చాడు, కానీ నా కోసం కనీసం ఒక గాజులైనా తెచ్చాడు హవి. అదే చూసావా తండ్రి ప్రేమ. పెట్టించుకో, అద్దంలో చూసుకుందురా హవి.
ఇదిగో హ్యాట్ పెట్టుకోవే.
లాక్కమ్మ హెత్విక్ పడిపోతాడు తమ్ముడు. పద నువ్వే అక్కడికి వెళ్ళి పెట్టు, అప్పుడు చూసుకుంటాడు అద్దంలో.
దానమ్మా
అసలు మూడు రోజుల నుండి ఇదే బట్టలు నాయన, అసలు నీకు బట్టలే లేవు, ఎంత చండాలంగా చేస్తున్నావంటే ఛీ.
అది చూడు.
ఇందాక పెట్టించుకున్నాడు, చెప్పానా? ఫస్ట్ రియాక్షనే ఎప్పుడైనా కానీ
పో పో, నీకు అనవసరంగా వచ్చి.
పెట్టించుకుంటాడు. బ్యాడ్ బాయ్ బ్యాడ్ బాయ్ పడతావు.
Respect, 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 respect.
అమ్మో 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 అమ్మో. మీషో నుంచి నేను బ్లాక్ బీడ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. వచ్చి కూడా టూ డేస్ అయింది. ఇప్పటి వరకు ప్యాకింగ్ కూడా ఓపెన్ చేయలేదు. చేద్దాం చేద్దాం అని అలా పక్కన పెట్టేశాను. ఇంకా చూడకపోతే క్వాలిటీ అది బాగాలేదనుకోండి రిటర్న్ కూడా పో అయిపోతుంది. సెవెన్ డేసే కదా రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్. అందుకని అయితే ఇది బాగా ట్రెండింగ్లో ఉన్నాయి అన్నమాట ఇప్పుడు. ఇట్లాగా బ్లాక్ బీడ్స్ మధ్య మధ్యలో గోల్డ్ లాగా వచ్చి చైన్ మధ్య మధ్యలో బ్లాక్ బీడ్స్ వస్తున్నాయి. ఇంకా మధ్యలో డాలర్ కూడా లవ్ సింబల్ అయితే వచ్చింది. చాలా నచ్చింది, బాగుంది, రేటింగ్స్ కూడా బాగున్నాయి, రివ్యూస్ కూడా బాగున్నాయి అనేది పెట్టాను. నిజంగా చూసినాక నాకు కూడా చాలా బాగా నచ్చింది, బాగా నచ్చింది. ఎప్పుడైనా ఏదైనా అకేషన్కి వేసుకుందామని చెప్పి ఎవరైనా చూస్తే ఇది గోల్డా అని అనుకుంటారు, అంత బాగుంది. ఇంకా దర్శిని అయితే ఆంటీ గోల్డ్ గోల్డ్ చైన్ బాగుంది ఆంటీ, కొత్తదా అని అయితే అడిగింది. వేసుకుంటే అంత బాగుందన్నమాట. నిజంగా బయటికి వెళ్తే అసలు ఇది పిచ్చిదనే అనుకోరు. ఇదిగో చూసారు కదా, ఇలా అయితే ఉంది, కరెక్ట్గా ఉందన్నమాట డ్రెస్ మీద కూడా. ఇంకా కొంచెం అయితే లాంగ్గా ఉన్నా బాగుండదు కదా. నాకు చాలా చాలా బాగా నచ్చింది, ఇంకా బాగుంది క్వాలిటీ కూడా. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా నచ్చితే తీసుకోండి. నా కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ అయితే పడింది, మీషోలో తీసుకున్నాను. వెనక్కి కూడా మనకి హుక్కు ఇట్లా మంచిగా ఇచ్చారనమాట, డిఫరెంట్గా. మామూలుగా బ్లాక్ బీడ్స్కి హుక్స్ వేరుగా ఉంటాయి కదా, ఇది వచ్చేసి ఇట్లా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది కదా, అలాంటి హుక్ అయితే ఇచ్చారు. ఫోర్ ఫైవ్ రింగ్స్ కూడా ఇచ్చారు అడ్జస్ట్మెంట్ అవ్వడం కోసము. సో చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, లుక్ వైజ్ కూడా వేసుకుంటే చాలా లుక్గా ఉంది. ఫేస్కి కానీ మన చూడడానికి కూడా చాలా బాగుందన్నమాట. అట్రాక్టివ్గా అందరూ కూడా వేసుకొని వెళ్తే దాన్ని ఇట్లా స్పెషల్గా చూస్తారనమాట, చాలా బాగుంది అన్నట్టు. ఇంకా మొన్న మీషో నుంచి ఈ బాటిల్ అయితే ఆర్డర్ పెట్టాం కదా, అస్సలు బాగాలేదండి, వాటర్ అసలు రావట్లేదు, గాలికి ఆగిపోతున్నట్టుంది. ఇక మా ఆయన ఏమో వచ్చిన దగ్గర నుంచి అవి గొంతులో గుచ్చుకునిద్ది గొంతులో గుచ్చుకునిద్దని ఇక నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. పైగా వాటర్ కూడా రావట్లేదు, ఎందుకు వచ్చిన బాధలేరా బాబు, ఇది ఇప్పుడు మార్చకపోతే ఏమైంది అని చెప్పేసి అయితే నేను రిటర్న్ పెట్టేశాను. ఇవాళ రిటర్న్ పికప్ ఉంది అని చెప్పి నాకు మెసేజ్ వచ్చింది, సరే అని చెప్పి మొత్తం ప్యాక్ చేసేస్తున్నాము. ఇంకా ఇది ఒకటి పంపించేయాలి, ఇది నాకు అంత మంచిగా అనిపించలేదు. దీనికంటే కూడా ఓన్లీ టమ్లర్ వరకు డీమార్ట్లో ఉన్నాయి, స్ట్రా స్ట్రా లేకుండా, అది కాస్ట్ కూడా తక్కువలోనే ఉంది. ఇక అది తీసుకుంటే బెటరు, ప్లాస్టిక్ వద్దు కాబట్టి. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత హవికి కూడా లంచ్ చేపి చేపి పెట్టేశాను, నేను లంచ్ చేసేసాను. హవి నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ చూసారు కదా, ఎప్పుడైనా కానీ పొంగల్ చూసా పొంగల్ చేసామంటే కనుక స్టవ్ అంతా ఇట్లా అయిపోతుంది, బాగా మాడిపోయిద్ది కదా పాలు పొంగిన తర్వాత. తర్వాత అది క్లీన్ చేయడం కూడా చాలా కష్టమైపోయిద్ది. ఇంకా అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే, లేదంటే ఇంకా చూడడానికి బాగుండదు. ఇంకా తర్వాత తర్వాతకి మళ్ళీ మనం కుక్ చేసే కొద్దికి అది పోదనమాట. అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకు కూడా నీట్గా ఉంటుంది. ఇక అందుకే ఇంకా క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసేసాను. ఎంత బాగా అతుక్కుపోయిందంటే అసలు రుద్దుతుంటే రావట్లేదు. ఇంకా పై పైన రుద్దాను ముందు, ఇంతవరకు రుద్ది తుడిచిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్లో నానితే తొందరగా అది వదిలిద్ది అనమాట మరక, అది పట్టేసింది కదా అందుకని చెప్పి ఇంకా అలాగ నిదానంగా రుద్దుతున్నాను రుద్దుతున్నాను. నేను ఇప్పుడు బాగా ఈ క్లాత్ని అయితే బాగా యూజ్ చేస్తున్నాను. ఇది స్టార్ట్ చేసి కూడా చాలా నెలలైంది, ఇంకా బాగానే వర్క్ అవుతుంది నాకు చాలా మంచిగా. సో ఫైనల్లీ మొత్తానికి నేను హవీన్ పెట్టుకొని నేను ఒక్కదాన్ని చాలా డేర్గా ఉన్నాను. నాకు నేనే అప్రిషియేట్ చేసుకోవాలి. మా ఆయన చాలా ఫీల్ అయ్యారు, మిమ్మల్ని వదిలేసి వెళ్తున్నాను, మిమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళుంటే బాగుండని చెప్పి. కానీ పర్వాలేదులేండి, మా ఆయనైనా చూశాడు కదా, మా ఆయన వద్దు వెళ్ళొద్దు అంటే ఖచ్చితంగా ఆగిపోయేవాళ్ళు. కానీ అట్లా అసలు నేను అనను అనమాట, ఎప్పుడు అనను, వెళ్ళనే చెప్తాను. ఇంక మా ఆయనే పాపం అడిగారు కూడా, మా మా వైఫ్కి అలాగే బాబుకి కూడా ఉందా అని చెప్పేసి అంటే, లేదు ఒక్క పర్సన్కే ఉంది, అది కూడా నీకే అని చెప్పి అన్నారు. బ్రేక్ దర్శనం కదా అందుకని చెప్పి ఇంక ఇదిగోండి చూసారు కదా, రుద్దినా కూడా కాసేపటికి అలా అయిపోయింది. ఇంకా వాటర్లో నానినాక మళ్ళీ రుద్దాను. షింకులో అంట్లు అయితే చాలానే వచ్చేసాయి. అన్నం కూర కూడా గిన్నెల్లోకి తీసేసుకున్నాను. ఒకసారి అన్నీ తోమేసుకుంటే పెద్ద కుక్కరు కిచెన్లో లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇవన్నీ అయితే తోమేసేయాలి. అబ్బా ఎంత పనిరా బాబు అనిపిస్తుంది ఒక్కొక్కసారి, చాలా నీరసంగా అనిపిస్తుంది. పైగా నైట్ నేను ట్వెల్వ్ ఓ క్లాక్ పడుకొని మధ్యలో లెగడం అట్లా కూడా కొంచెం నిద్ర సరిపోనట్టు కొంచెం అలసటగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. మీలో చాలామంది నిమ్మకాయలు పడేస్తూ ఉంటారు కదా, నేను నిమ్మకాయ ఉన్నప్పుడు షింక్ని అయితే నీట్గా రుద్దుకుంటాను. అలా నీట్గా రుద్దుకుంటే నిమ్మకాయతోటి షింక్ అయితే బాగా తెల్లగా మెరిసిపోయిద్ది ఖచ్చితంగా. అంటే మ్యాక్సిమం చాలామంది చేస్తారేమో మరి నాకు తెలీదు, నేనైతే ఖచ్చితంగా ఇలాగే చేస్తాను. సో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అని టిప్ అయితే చెప్తున్నా. నిమ్ మీరు మనము మామూలు సోప్తో రుద్దిన దానికంటే కూడా నిమ్మకాయతో రుద్దుకుంటే షింకు చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, చాలా ముందు తెల్లగా మెరిసిద్ది అనమాట. సోప్తో రుద్దినా అంత లుక్ అనిపించదు. నేను ఎప్పుడు ఇలాగే ఎప్పుడైనా నిమ్మకాయ ఉన్నప్పుడు ఖచ్చితంగా అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటాను, షింక్ నీట్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా రుద్దుడే రుద్దుడు హ్యాండ్ వాష్ చేసి, ఇంకా కుండలో వాటర్ కూడా లేవు, ఒక నిన్న సాయంత్రం నుంచి వాటర్ లేవు, ఇప్పుడు మధ్యాహ్నం అయిపోయింది త్రీ దాకా. ఇంక ఇప్పుడైతే ఇంకా మొత్తం పని అంతా అయిపోయినాక కుండ కూడా నీట్గా కడిగేసుకొని ఇంకా ప్యూరిట్ కూడా వేసుకొని వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఒక టూ డేస్ దాకా మనకు సరిపోతాయి, ఇంక మళ్ళీ తర్వాత అయితే పోసుకోవచ్చు. సో ఈ రోజు అంతా ఇలా గడిచిందనమాట నిన్న నైట్ నుంచి ఇప్పటికి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.